హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. సో మీ పర్సన్ సైలెంట్గా ఉంటున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, సో యాక్షన్ తీసుకుంటారా లేదా, అసలు మీ లైఫ్లోకి వస్తారా లేదా, రీయూనియన్ ఉందా లేదా, మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, ప్రేమ ఉందా లేదా అనేది కూడా చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Married female, sorry male female, married, extra relations, lovers అందరూ చూడొచ్చు, ఓకేనా? మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో ఇవి మీ ఎనర్జీస్, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని. ఎందుకంటే మీ ఎనర్జీస్ ఎంత కనెక్ట్ అవుతాయో మీకు, అంటే మీ పర్సన్ గురించి చెప్పినప్పుడు కూడా అంతే కనెక్ట్ అవుతాయి. సో ఇవి మాకు ఎలా రిజనేట్ అవుతాయి అంటే మీ మీ ఎనర్జీస్ మీకు ఎంత బాగా కనెక్ట్ అవుతాయో అలాగే మీ పర్సన్ ఎనర్జీస్ కూడా మీకు అంత బాగా కనెక్ట్ అవుతున్నట్టు. అండ్ రీయూనియన్ కూడా మీకు అంతే కనెక్ట్ అవుతుంది. కాకపోతే కొంతమందికి స్లో ఉంటుంది, కొంతమందికి లేట్ ఉంటుంది, ఫాస్ట్ ఉండొచ్చు, ఓకేనా? ఎందుకంటే అందరు పర్సన్స్ ఒకేలాగా ఉంటారండి. కొంతమందికి అవ్వలేదు అంటే ఆ పర్సన్స్ ప్రాబ్లం, అంటే ఆ పర్సన్స్ కొంచెం లేట్ ఎనర్జీ. సో ఇష్యూ ఇష్యూ ఏమన్నా కొంచెం పెద్దది అయి ఉండొచ్చు. అండ్ చాలా మందికి అవుతుంది కదా, సో అందరికి ఒకేలాగా ఉండదు, ఓకేనా? సో పాజిటివ్ మైండ్ సెట్తో వినండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. సో ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే టోటల్ రీడింగ్ ప్రకారం చూస్తే కనుక మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసినట్టు కనిపిస్తుంది. సో మీ పర్సన్ మీకైనా చేసి ఉండాలి, లేదా మీ పర్సన్కి మీరైనా చేసి ఉండాలి money helping. And physical connection కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎమోషనల్ పరంగా కూడా బోలెడంత ప్రేమనైతే చూపించారు మీరు. మీ పర్సన్కి మీరైనా చూయించి ఉండాలి, మీ పర్సన్ మీకైనా చూయించి ఉండాలి. సో ఇక్కడ ప్రేమనైతే చాలా బాగా చూయించారండి. బట్ ఇక్కడ ఏమవుతుంది అంటే ఎంత ప్రేమ మీరు చూయించినా సరే మీ పర్సన్ మాత్రం వాళ్ళ బుద్ధి వాళ్ళు చూయించారని చెప్పాలి. అంటే ఇక్కడ మీరు మనీ కూడా వాళ్ళ కోసం వెనకాడకుండా ఖర్చు పెట్టుండొచ్చు. సో కొంతమంది మీరే మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు వాళ్ళకి, అండ్ వాళ్ళు మీకు చేసి ఉండొచ్చు కొంతమంది. ఇక్కడ ఏంటంటే ప్రేమ అనేది చాలా పొందారండి ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ. మీరు మీ పర్సన్కి చాలా ప్రేమని ఇచ్చి ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే అంత ప్రేమని పొంది, అంత కేరింగ్ని పొంది, అంత ఫిజికల్ కనెక్షన్ పొంది, అసలు ఒక మనిషికి ఏం కావాలో అన్నీ మీరు ఇచ్చి, ఫిజికల్గా, ఎమోషనల్గా, మనీ పరంగా అన్ని విధాలుగా కూడా ఈ పర్సన్కి పర్సన్కి మీరు అన్ని విధాలుగా కూడా అన్ని విధాలుగా కూడా దగ్గర ఉండి అన్ని విధాలుగా చూసుకుంటే ఈ పర్సన్ ఏంటంటే అసలు విశ్వాసం అనేది లేకుండా, అసలు కొంచెం కూడా ఇది లేకుండా మిమ్మల్ని దారుణంగా హర్ట్ చేసినట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. ఓకేనా? ఇక్కడ మీరు చాలా బాగా చూయించారు ప్రేమనైతే ఏంటి, ఫిజికల్గా అయితే ఏంటి, అసలు ఏ నీడ్ కావాలో ఆ నీడ్ మీరు వాళ్ళకి ఇచ్చేశారు, వాళ్ళతో బాగా కనెక్ట్ అయిపోయారు, చాలా ప్రేమనైతే చూయించారు. బట్ వాళ్ళకి తెలుసు మీరు అంతే ప్రేమని వాళ్ళకి చూయించారు అని అని కానీ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఇక్కడ కొంతమంది ఇంటెన్షనల్గా మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేయాలనుకోలేదు. ఓకేనా? ఇంటెన్షనల్గా కొంతమంది ఉండొచ్చండి, కావాలనే ఫిజికల్గా వచ్చి, కావాలనే మనీ పరంగా వచ్చి, కావాలనే మోసం చేసి వాళ్ళ బుద్ధి వాళ్ళు చూయించి వెళ్ళి ఉండొచ్చు ఇక్కడ కొంతమంది, అది రేర్గా. కానీ కొంతమంది ఇంటెన్షనల్గా కావాలి అని వచ్చి మీ లైఫ్లోకి అలా వాడుకున్న వాళ్ళు కాదు. వాళ్ళు మీ లైఫ్లోకి ఇష్టంతోనే వచ్చారు, ప్రేమతోనే వచ్చారు. కానీ ఎందుకు మిమ్మల్ని హర్ట్ చేయాల్సి వచ్చింది అంటే ఈ పర్సన్ ఇంటెన్షనల్గా ఏం చేయలేదు, పరిస్థితుల వల్ల మేబీ వాళ్ళ సిచ్యువేషన్స్ కారణంగా మిమ్మల్ని, అంటే మ్యారీడ్ వాళ్ళైతే మిమ్మల్ని ఫిజికల్గా కూడా యూజ్ చేసుకొని మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి చివరికి మా ఫ్యామిలీ ఒప్పుకోదు, క్యాస్ట్ ప్రాబ్లం అని చెప్పేసి మీ హార్ట్ని అయితే ముక్కలు చేశారు. అంటే మీ కమిట్మెంట్ ఇవ్వలేదు ఇక్కడ. ఓకేనా? అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ కమిట్మెంట్ అనేది ఇవ్వలేదు, ఎందుకంటే మీతో ఫిజికల్గా ఉండి, ఎమోషనల్గా ఉండి, ప్రేమగా ఉండి పెళ్లి చేసుకుంటా అని చెప్పి చివరికి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా వెళ్ళిపోయారు. అందులో కొంతమంది నిజంగానే ఆ ఎనర్జీ ఉండొచ్చు, బ్యాడ్ ఎనర్జీ అంటే చీటింగ్ ఎనర్జీ ఉండి ఉండొచ్చు. కానీ చాలా మందిలో, కొంతమందిలో మాత్రం అలా ఏం లేదు, వాళ్ళకి ఇష్టం ఉంది, కాకపోతే ఇంట్లో ఒప్పుకోరని చెప్పి మీ కమిట్మెంట్ ఇవ్వలేదు. ఓకేనా? అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మ్యారీడ్ వాళ్ళైనా ఏం జరిగిందంటే మీరు చాలా ప్రేమనైతే వాళ్ళకి చూయించారు, కానీ వాళ్ళకి మీకు జరిగిన కొన్ని విషయాల వల్ల, కొంత ఆర్గ్యుమెంట్ గొడవల వల్ల, లేకపోతే వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల, అంటే వాళ్ళ ఫ్యామిలీయో, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంటో, సొసైటీయో, మనీయో, లేకపోతే మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల మీ పర్సన్ ఏంటంటే అలా మారిపోవాల్సి వచ్చింది. ఓకేనా? మీ పర్సన్ అలా మారిపోవాలి మారిపోవాల్సి వచ్చింది. అంటే థర్డ్ పార్టీకి అట్రాక్ట్ అయ్యి, మనీ పరంగా అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోయి మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. అండ్ మీరే వైఫ్ హస్బెండ్ అయితే మిమ్మల్ని మోసం చేసి వేరే పర్సన్కి అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఫ్యామిలీ మాట నుండి వెళ్ళిపోయి ఉండొచ్చు. సో మీరు ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే వాళ్ళు ఆటోమేటిక్గా అటువైపు ప్రియారిటీ ఇచ్చి ఉండొచ్చు. టోటల్గా ఏం ఏమైంది అంటే ఇక్కడ మీ పర్సన్కి మీరు ఎంతో స్థానాన్ని, అంత ప్రేమని ఇచ్చినప్పుడు ఈ పర్సన్ ఆ ప్రేమని, ఆ విలువని కాపాడుకోలేదండి. అసలు శత్రువులు కూడా చేయరేమో అంత అన్యాయం లాగా, కొంచెం అంత అవాయిడింగ్, అంత ఇగ్నోరింగ్గా ఈ పర్సన్ చేసినట్టుగా నాకైతే అనిపిస్తుంది. అంటే అంత ప్రేమ చూయించిన పర్సన్, మనం ఏదైనా ప్రేమ ప్రేమిస్తే ఏమవుతుంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారనే డైలాగ్ ఉంది కదా, అది నిజమైతే తిరిగి ప్రేమించాలి. కానీ ఇక్కడ ఏంటంటే మనం ప్రేమిస్తే ఆ ప్రేమను తిరిగి ఇవ్వడం బదులు చాలా గో హట్ హట్టింగ్ని ఇచ్చారనమాట. ఇక్కడ మీ నుంచి బోలెడంత ప్రేమను తీసేసుకొని గుండెల్లో గుచ్చే అంత బాధనిచ్చారు. ఓకేనా? మీరేమో ప్రేమనిచ్చారు, వాళ్ళేమో మీ గుండెల్లో కత్తినైతే దింపారు. సో ఇక్కడైతే బాగా కనిపిస్తుందండి.
ఇలాంటి వ్యక్తిని నేను ప్రేమించాను అని మీరు ఎన్నోసార్లు బాధపడినట్టున్నారు. అండ్ ఈ పర్సన్ కూడా అనిపిస్తుంది కావాలని ఇంటెన్షనల్గా ఎక్కడో చేస్తుంటారండి కొంతమంది. ఎందుకంటే అందరూ మంచి వాళ్ళు ఉంటారు, ఇంటెన్షనల్గా చేసిన వాళ్ళు కూడా ఉంటారు. మనీ గురించి, ఫిజికల్ గురించి ఇంటెన్షనల్గా వచ్చిన వాళ్ళు కూడా ఉండుండొచ్చు ఇందులో. కాకపోతే అందరూ ఇంటెన్షనల్గానే రారు, కొంతమంది మంచిగా వస్తారు. బట్ ఎందుకు మారారు అంటే వాళ్ళకున్న రీజన్స్ వల్ల వాళ్ళు మారారు. కానీ వాళ్ళకి ఎందుకు వెళ్ళిపోయామా మీ లైఫ్ నుంచి అనే పెయిన్ అయితే ఉంది, వెళ్ళిపోయినందుకు బాధ అయితే ఉంది, గిల్టీ అయితే ఉంది, వెళ్ళిపోయినందుకు బాధ అయితే ఉంది, వాళ్ళు కూడా హ్యాపీగా లేరు అంటే బాధ అయితే ఉంది, బాధనైతే మోస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇంకా మీరు మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే బాగుండు అని అయితే అనుకుంటున్నారు. ఓకేనా? సో చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ సారీ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద ప్రేమ ఉందా? ఇక్కడ కొంతమందిది చాలా ఇయర్స్ నుంచి ఉన్న ప్రేమ అండి, అంటే ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్. కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, కాలేజ్ నుంచి అయ్యి ఉండొచ్చు, స్కూల్ నుంచి అయ్యి ఉండొచ్చు, చైల్డ్హుడ్ అంటే చాలా ఇయర్స్ పది పదిహేను ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా అయ్యి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే ఏజ్లో కూడా కొంతమంది thirty above, forty above, fifty above కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఓకేనా? So unmarried, married, extra relations extra relations వాళ్ళు ఉన్నారు, extra married marital relations relations ఉన్నారు, మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు. సో మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీ మీద ప్రేమ ఉంది. వాళ్ళు ఎందుకు ఇలా చేశారు అంటే వాళ్ళు కొంతమంది ఎక్కడో ఇంటెన్షనల్గా చేస్తే కొంతమంది మాత్రం వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వల్ల చేయాల్సి వచ్చింది. ఓకేనా? సో యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ విషయంలో యాక్షన్ తీసుకుంటారా? వెయిట్ చేస్తున్నారు. యాక్షన్ తీసుకుంటారా అంటే స్టక్ అనిపించింది. ఇక్కడ మా చాలా మందికి కొన్ని డేస్ నుంచి, కొన్ని వీక్స్, కొన్ని వారాల నుంచి దూరంగా ఉన్నారు, నెలల నుంచి దూరంగా ఉన్నారు, రోజుల నుంచి దూరంగా ఉన్నారు. మీ పర్సన్ మీకు దూరమే కొన్ని రోజులు అవుతుంది, కొన్ని వారాలు అవుతుంది, కొన్ని నెలలు అవుతుంది, కొంతమందికి సంవత్సరాలు కూడా అయి ఉండొచ్చు. వెయిటింగ్లో ఉన్నారు. ఎస్, డెఫినెట్లీ కమ్యూనికేషన్ వస్తుంది. ఓకేనా? చక్కగా మాట్లాడుకుంటారు, వీలైతే రొమాన్స్ కూడా అవుతుంది. ఓకేనా? అసలు మీరేమనుకుంటున్నారండి ఇలాంటి పర్సన్ గురించి? మీరేమనుకుంటారులే, మళ్ళీ వచ్చినా కూడా ప్రేమిస్తారు కదా. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్ సారీ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? ఎందుకంటే చూస్తున్న మా వ్యూవర్స్ చాలా మంచి వాళ్ళండి, నాకు చాలా ఇష్టం మా వ్యూవర్స్ అంటే. అంటే మీరే మీరంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మీరు చాలా జెన్యున్గా ఉంటారు, చాలా జెన్యున్గా ప్రేమిస్తారు ఎదుటి వ్యక్తిని. మీరు చాలా మంచి వాళ్ళు. మా వ్యూవర్స్ ఎప్పుడు మంచి వాళ్ళు. అంటే మా వ్యూవర్స్ చూస్తున్నారని నేనేం పొగడట్లేదు, నిజంగా మీరు మంచి వాళ్ళే. ఎందుకంటే ప్రతిసారి కూడా మీ ఎనర్జీస్ చాలా బాగుంటాయి. అండ్ ఇంతగా అవాయిడ్ చేస్తున్న ఒక పర్సన్ని ప్రేమిస్తున్నారు అంటే మీరు నిజంగా చాలా గ్రేట్ అంటే. అది అమ్మాయి అయినా సరే, అబ్బాయి అయినా సరే, మేల్ అయినా సరే, ఫీమేల్ అయినా సరే, నిజంగా మీరు గ్రేట్. ఎంత బాగా ప్రేమించడం, ఒక నుంచి ఏదైనా బెనిఫిట్ వస్తుంది అంటే ఎవరైనా ప్రేమిస్తారు. కానీ కొంతమంది చూస్తున్న వ్యూవర్స్ మీలో ఎలాంటి బెనిఫిట్ లేకపోయినా అంత అమ్మలాగా నాన్నలాగా ప్రేమించడం అనేది చాలా గ్రేట్ కదా. సో చూడండి ఇక్కడ కూడా ఎలాంటి వస్తున్నాయి అంటే అసలు ఆ మీ పర్సన్ మీ పర్సన్ విషయంలో మీరు ఏది కూడా ఆశించట్లేదండి. డబ్బు కానీ, లేకపోతే బంగారం కానీ, లేకపోతే ఆస్తులు కానీ ఏమి కూడా మీరు ఆశించట్లేదు. మీ పర్సన్ నుంచి మీరు ఆశించేది మహా అయితే టైం, ప్రేమ, కేరింగ్. ఆ ప్రేమని మీ పర్సన్ మీతో గడిపే కొంచెం రొమాంటిక్ టైంని, ఆ ప్రేమని, ఆ టైంని, ఆ సమయాన్ని మీరు మీ పర్సన్ నుంచి ఆశిస్తున్నారు. కానీ మీ పర్సన్ మీరు ఫ్రీగా ఇచ్చే ఆ ఫ్రీగా ఇచ్చే ఆ టైంని కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇవ్వలేక మిమ్మల్ని హట్టింగ్ చేశారు. ఆ ప్రేమను అనేది మీరు ఇచ్చారు కానీ మీకు తిరిగి దక్కట్లేదు అది. కానీ వాళ్ళు ఇచ్చున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల ఇప్పుడు సడన్గా వాళ్ళు వెనక్కి వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. కానీ మీరు ఏంటంటే ఈ పర్సన్ నుంచి మీరు ఎంతైతే గర్వాన్ని చూసారు, యాటిట్యూడ్ని చూపించారు, మీకు మీ పర్సన్ చాలా హర్ట్ చేశారండి. ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు అంత ప్రేమ చూపించినా కూడా వీళ్ళు వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ మీ పర్సన్స్లో కొంతమందికి అడిక్షన్స్ కూడా ఉన్నాయి. డ్రింకింగ్ అంటే మీరు చూస్తున్న వాళ్ళు ఫీమేల్ అయితే, మీ పర్సన్ మేల్ అయితే కనుక వాళ్ళకి డ్రింకింగ్, అదర్ ఉమెన్స్ అడిక్షన్స్ కూడా కొంతమందికి ఉండి ఉండొచ్చు. చూస్తున్న వాళ్ళు మేల్ అయి మీ పర్సన్ ఫీమేల్ అయితే కనుక మీ పర్సన్కి ఈగో, యాటిట్యూడ్ చాలా ఎక్కువగా ఉండి ఉండొచ్చు. వాళ్ళు చెప్పిందే వినాలి అనే టైప్ కూడా ఉండి ఉండొచ్చు. ఓకేనా? సో ఏదేమైనా మీరు చాలా సాఫ్ట్గా ఉన్నారు, సాఫ్ట్గా మెంటాలిటీ అయితే కనిపిస్తుంది, ప్రేమగా ఉన్నారు, చాలా జెన్యున్గా ఉన్నారు. అండ్ మీ పర్సన్ కూడా బాగానే జెన్యున్ ఇష్టంగానే ఉన్నారు, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల చేంజ్ అయ్యారు. బట్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో కూడా మీకు చేంజ్ అనేది కనిపించట్లేదు. ఇంకా మీ పర్సన్ రావాలి, ఇంకా మీ పర్సన్తో మీరు ఉండాలన్నట్టుగానే కనిపిస్తుంది. ఓకేనా? సో చాలా ప్రేమగా ఉన్నారండి. వాళ్ళు ఈగో ఇచ్చినా తీసుకున్నారు, యాటిట్యూడ్ చూపించినా తీసుకున్నారు, వాళ్ళు హట్టింగ్ ఇచ్చినా తీసుకున్నారు. ఈ సపరేషన్లో మీకు కావాల్సిందల్లా వాళ్ళ నుంచి ప్రేమ అండ్ రీయూనియన్ కోరుకుంటున్నారు. ఓకేనా? సో రీయూనియన్ రీయూనియన్ చూస్తున్నారు, చూద్దాము. సడన్గా విడిపోవడం జరిగింది కాబట్టి రీయూనియన్ కోరుకుంటున్నారు. ఎవరైతే కొంచెం దూరంగా సపరేషన్లో ఉన్నారో రీయూనియన్ అవుతుందా లేదనే చూద్దాం. సో రీయూనియన్ అంటే ఇందాక చూశాను కదా, సో మీ పర్సన్ వస్తారు. సో ఫ్యూచర్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉంది, రీయూనియన్ ఉందా? అండ్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ఫ్యూచర్ యాక్షన్ ఉందండి, స్టక్ ఎనర్జీ ఉంది. అమ్మయ్య, మంచి కార్డు వచ్చింది. ఇందాక నుంచి స్టక్కే వస్తుంది, హార్ట్ బ్రేక్ వచ్చింది అని టెన్షన్ పడ్డాను. టెన్షన్ ఏం లేదు, ఎందుకంటే ఇక్కడ ఎవరైతే హార్ట్ బ్రేక్ చేసుకున్నారో, ఎవరైతే హార్ట్ బ్రేక్ అయిందో, ఎవరైతే స్టక్ అయిపోయిందో రిలేషను, మళ్ళీ మీ పర్సన్ యాక్షన్ అనేది తీసుకుంటారు. డెఫినెట్లీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. The world card. ఓకేనా? చూడండి ఎలా పట్టుకున్నారో ఫ్లవర్స్. సో అంత క్యూట్గా మీ దగ్గరికి మీ పర్సన్ ప్రేమతో వస్తారు. ఓకేనా? కొంతమంది మనీ అడిగే అవకాశం ఉంది. హెల్పింగ్ అంటే మనీ గురించి అనే కాదులే, కానీ మీరే కనుక వాళ్ళకి హెల్ప్ చేస్తారు కాబట్టి మీకు వాళ్ళైనా ఇస్తారు ఫ్యూచర్లో, మీరు మీరు మీ పర్సన్కైనా ఇస్తారు, ఓకేనా? అలా కూడా కొంతమంది కనిపిస్తుంది. సో డెఫినెట్లీ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు అండ్ రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది, ఓకేనా? సో రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది జరగబోతున్నది ఎప్పుడు అంటే మే జూన్లో, ఓకేనా? కొంతమందికి మే ఎండింగ్, కొంతమందికి జూన్ ఎండింగ్లో వస్తుంది. ఇంకా లేట్ అయితే లేట్ అవ్వచ్చు ఎక్కడో కొంతమందికి, కానీ almost May ending June June ending లోపు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, రీయూనియన్ అవుతుంది, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి, లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి, ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ప్రతి వీడియో మీకు వస్తుంది. లైక్ చేస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.